హలో ఫ్రెండ్స్, సెకండ్ ఇయర్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కలిసి ఇక యాదగిరిని బెడ్ మీదకి తీసుకొచ్చి కూర్చోబెడతారు. అతను తాగి ఉండటంతో చేతకాక ఇంకా ఆర్య అనుల గురించి మాట్లాడుతూ ఉంటాడు కదా, ఆ విషయం గురించి అర్థం కాక తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టాక జ్యోతితో ఆర్య ఇలా అంటాడు, ఏంటి అసలు బాబాయ్ ఎప్పుడు చూసినా సంబంధం లేకుండా మాట్లాడతాడు, సారు మేడం అంటాడు, ఏదేదో చెప్తాడు, ఏం చెప్తున్నాడో అర్థం కావట్లేదు, అసలు ఎవరి సారు ఎవరా మేడం, అసలు ఏం చెప్తున్నాడు అని అంటూ మీకైనా తెలుసా అని అంటూ జ్యోతిని అడిగితే జ్యోతి జ్యోతి ఇలా అంటుంది, ఆ తెలుసు, అది మీరే అని అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. ఏంటి నేనా, నేనేంటి అని అంటాడు. అవును, గత జన్మ అని మళ్ళీ జన్మించారని అంటారు కదా, మీకు తెలుసా అని అంటూ జ్యోతి అంటే, ఆ తెలుసు, సినిమాలో చూస్తాం కదా అని ఆర్య అంటాడు. అలాగే ఇప్పుడు మీరు కూడా మళ్ళీ జన్మించారు, అందుకనే ఆ విషయం గురించే చెప్పటం కోసం అని చెప్తూ ఉంటాడు. అలా అని అంటూ జ్యోతి అంటుంది, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అని ఆర్య అంటే, అవును అసలు మీరు గత జన్మలో ఇలా ఉండేవారు అని అంటూ Aryavardhan great business man Aryavardhan గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడు మీరు ఇలా ఉండేవాళ్ళు, ఇలా పెళ్లి చేసుకున్నారు, ప్రేమించుకున్నారు, ఇలా పిల్లలు పుట్టారు, ఆ తర్వాత ఇలా చంపితే ఇంకా అప్పుడు మీరిద్దరూ ఒకేసారి ప్రాణం విడిచారు అని అంటూ ఇక్కడ జరిగిందంతా చెప్తూ ఉంటే ఆర్య అలాగే వాళ్ళ తమ్ముళ్ళు అంతా కూడా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో ఇలా జ్యోతి చెప్తూ ఉంటుంది కదా, ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.